Hi friends, welcome back to Madhavi Latha Kitchen Vlogsలో today special 27 November 2024న మన శేషాద్రి నగర్ కమ్యూనిటీ హాల్లో ఉన్న ఉసిరి చెట్టు కింద దీపారాధనలు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించడం వెనుక ఉన్న రహస్యం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును ఎందుకు పూజిస్తారు? ఉసిరి దీపాలు ఎందుకు వెలిగించాలి? ఇందువల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఉసిరి చెట్టుకు ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తాం. శివమహాపురాణం ప్రకారము ఉసిరి చెట్టును సాక్షాత్ విష్ణుమూర్తిగా చెప్పుకుంటాం. దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో ఉసిరి చెట్టు పుట్టిందని చెప్తారు. అందుకే ఉసిరిని భూమాతగా, ధాత్రి వృక్షమని అంటారు. ఆయుర్వేదం కూడా ఉసిరిని గొప్ప ఔషధ మొక్కగా వర్ణిస్తుంది. ఉసిరి ఆరోగ్యానికి సంజీవని లాంటిది. పైగా చలికాలంలో తప్పక తినవలసిన కాయ ఉసిరికాయ. ఇలా ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా కూడా ఉసిరి ఎంతో మేలు చేస్తుంది. ఉసిరి చెట్టు మూలంలో విష్ణుమూర్తి, కాండంలో శివుడు, పైన బ్రహ్మదేవుడు, ఉసిరి కొమ్మల్లో సూర్యుడు, చిన్న చిన్న కొమ్మల్లో సకల దేవతలు ఉంటారు అని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించి ఈ చెట్టు నీడలో భోజనాలు చేస్తే అశ్వమేధయాగం చేసినంత ఫలితం దక్కుతుంది. ఉసిరి దీపం ఎలా పెట్టాలి? ఉసిరికాయని మధ్యలో గుండ్రంగా కట్ చేసి అందులో నూనె లేదా నెయ్యి వేసుకొని ఒత్తి వేసి వెలిగించాలి. ఇలా ఉసిరి దీపం వెలిగిస్తే సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. నవగ్రహ దోషాలు తొలగిపోవాలనుకుంటే కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం వెలిగించాలి. ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోవటంతో పాటు దుష్టశక్తులు కూడా ఆ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. నరదిష్టి ఆ ఇంటికి తగలదు. ఇక మీరు కూడా ఇంట్లో ఉసిరి చెట్టును పెంచి కార్తీక మాసంలో వచ్చే సోమవారము, ఏకాదశి వంటి విశేష తిథుల్లో దీపం వెలిగించటం శుభం. ఉసిరి చెట్టును దేవతల నివాసంగా హిందూ పౌరాణిక గ్రంథాలు నమ్ముతాయి. అలాగే ఉసిరి చెట్టు, ఉసిరికాయలను విష్ణుమూర్తికి ఇష్టమైన వాటిగా చెప్తారు.
వాస్తు దృష్టిలో ఉంచుకొని మీ ఇంట్లో ఉసిరి చెట్టును నాటితే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. కమ్యూనిటీ హాల్లో పచ్చని ఫ్లవర్స్ తాజాగా ఎంత బాగున్నాయో చూడండి. మన శేషాద్రి నగర్ కమ్యూనిటీ హాల్లో గుత్తులు గుత్తులుగా విరబూసినవి. ఇది మన కమ్యూనిటీలో. బిల్వ చెట్టు, మారేడు దళం చిగురిస్తున్నాయి ఇప్పుడే. చక్కనిగా పచ్చగా ఎంత బాగుందో చూడండి. చిట్ట చివరన ఉంది. మన కమ్యూనిటీలో కూడా ఉసిరి చెట్టు ఉంది కదా. హిందూ మతంలో ఇది చూడండి, ఫస్ట్ ఒకటి, తర్వాత రెండు, ఇప్పుడు మూడు త్రిశూలంలాగా మన కమ్యూనిటీలో ఉసిరి చెట్టు ఎంత అందంగా ఉందో చూడండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువు తీరినట్టుంది ఇక్కడ. గమనించండి, త్రిశూలంలాగా. ఒకటి ఫస్ట్ ఒకటి వచ్చింది, తర్వాత రెండు, మూడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. హిందూ మతంలో ఎన్నో చెట్లను మొక్కలను పవిత్రంగా భావిస్తాం, పూజలు చేస్తాం. ఇలాంటి వాటిలో ఉసిరి చెట్టు ఒకటి. ఉసిరి చెట్టు మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. అందుకే ఉసిరి చెట్టుని ఇంట్లో ఏ దిశలో ఉంటే మంచిదో తెలుసుకుందాం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాం. అందుకే ఈ చెట్టును, దీని కాయను విష్ణువుకు ఇష్టమైనదిగా భావిస్తాం. కార్తీక మాసంలో శుక్లపక్షం 9వ రోజున ఉసిరి నవమి అని కూడా అంటాం. ఈరోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, ఉసిరి చెట్టును ఖచ్చితంగా పూజించాలి. అంతేకాదు, ఈరోజు మీరు ఉసిరి చెట్టు నీడలో కూర్చొని అన్నం తింటే మీకున్న ఎన్నో రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే వ్యక్తులు చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయని నమ్ముతారు. వాస్తు ప్రకారం ఇంటికి ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉసిరి చెట్టును నాటుకోవాలి. ఈ దిశలో ఉన్న ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. అలాగే ఇది ఇంటికి మంచిది కూడా. హిందూ విశ్వాసాల ప్రకారం ఉసిరి చెట్టును క్రమం తప్పకుండా పూజించటం వల్ల ఇంట్లో దేవతలు, దేవుళ్ళు ఉంటారు.
ఉసిరి చెట్టు ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. వాస్తుశాస్త్రంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తాం. ఇంట్లో ఉసిరి చెట్టు నాటడం, క్రమం తప్పకుండా ఆ చెట్టుకు నీరు పోయటం వల్ల మీ కుటుంబంలో సంతోషము, శ్రేయస్సు ఉంటాయి. అలాగే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి దీనివల్ల మీ కుటుంబంలో సంపద కూడా వస్తుంది. దానిమ్మ చెట్టు మన కమ్యూనిటీలో కాయలు చూడండి ఎన్ని వచ్చినాయో. 27 నవంబర్ 2024న బుధవారం తులసి చెట్టు, తమలపాకు సమస్తం ఉన్నాయి మన కమ్యూనిటీలో. బిల్వవృక్షం, గన్నేరు పువ్వు, ముద్ద గన్నేరు ఎంత బాగుందో మన కమ్యూనిటీలో. అరటి చెట్లు, క్రోటన్స్, పచ్చని తాజా క్రోటన్స్, 100 వరహాలు ఎంత బాగుందో చూడండి రెడ్ కలర్లో. 100 అంటే 100 ఫ్లవర్స్ పోస్తాయి దానికి ఒక్క గుత్తికి. ఎన్ని కలర్స్ ఉంటాయో వీటిల్లో. ఈ కలర్ మట్టుకి వండర్ఫుల్ కలర్.
మామిడి చెట్టు ఇప్పుడే వస్తుంది. సమస్తం ఉన్నాయి మన కమ్యూనిటీలో. గోరింటాకు, గన్నేరు, ఒంట్రెక్క గన్నేరు, పింక్ కలర్, మందారం, దాత్రి ఉసిరి చెట్టు. చూడండి పాజిటివ్ ఎనర్జీస్ ఎంత ఉందో అక్కడ ఉసిరి చెట్టు దగ్గర. ఇది వైట్ గన్నేరు, కలబంద, తులసి, డ్రాగన్ ఫ్రూట్, క్రోటన్స్, తమలపాకు, చిగురొస్తున్నాయి ఇప్పుడే మారేడు దళంలో. తులసి దళం.